Hello viewers, I'm Doctor Nithesha Tina, Fertility and I V F Center, Mahabubnagar. చాలామంది మీ అండాల క్వాలిటీ, మీ అండాల సంఖ్య అనేది తగ్గిపోయింది, దీన్ని ఎలా మేము పెంచుకోగలుగుతాము అని కమెంట్స్లో రాసేవాళ్ళు కూడా ఉన్నారు. అండాల క్వాలిటీ అనేది ఫస్ట్ మీ జెనెటిక్స్ పైన, మీ ఏజ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. జెనెటిక్స్ అంటే మన పురాతన కాలంలో నుంచి మన తాత ముత్తాతలు, మన మదర్స్ అండ్ ఫాదర్స్ మనకి ఏం పాస్ చేశారు అనే దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. సో కొంతమందికి ఈ జెనెటిక్ పరంగా ఆ అండాల సంఖ్య ఎప్పుడైతే తక్కువ ఉంటుందో వాళ్ళ క్వాలిటీ కూడా మారే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ జెనెటిక్ వల్ల వచ్చిన రీజన్స్ వల్ల అయితే మనం ఏమీ చేయలేము. వీళ్ళకి ఒక్కొక్కసారి ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ అంటే ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ ఏజ్లో జరగాల్సింది వీళ్ళకంతా thirty five to thirty years లోపలే ఒక్కొక్కసారి ఓవరీస్ అనేవి ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఏజ్ విషయానికి వస్తే ఏజ్ ఎప్పుడైతే మీకు పెరుగుతూ ఉంటుందో మీ అండాల క్వాలిటీ అనేది చాలా తక్కువ అవుతూ ఉంటుంది. ఏజ్ చాలా ఎఫెక్ట్ తీస్తుంది. కాబట్టి మీరు పిల్లలు అనేది ఖచ్చితంగా రైట్ టైంలోనే ప్లాన్ చేసుకోండి. మోర్ దాన్ థర్టీ టూ ఇయర్స్లో ఉన్నప్పుడు మీ అండాల సంఖ్య కానీ క్వాలిటీ కానీ చాలా చాలా డిఫరెన్స్ వస్తుంది. సో థర్టీ టూ ఇయర్స్ లోపలే ఇద్దరు ఇష్యూస్ని కన్సీవ్ అయ్యేటట్టుగా చూసుకోండి. ఎవరికైతే స్మోకింగ్ అలవాటు ఉందో, ఆల్కహాల్ అలవాటు ఉందో మీరు ఖచ్చితంగా మానేసేయాలి. ఎందుకంటే ఈ అలవాట్లు ఉన్న వాళ్ళకి అండాల లోపల కూడా బ్లడ్ సప్లై తక్కువైపోయి అండాల క్వాలిటీ మారిపోతుంది. ఎవరైతే ఒబేస్గా ఉంటారో, అంటే లావుగా ఉంటారో మీరు ఖచ్చితంగా వర్కౌట్స్ చేసి మీ డైట్ అండ్ ఎక్సర్సైజ్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. మీ బిఎంఐ ఎప్పుడైతే తక్కువ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా అండాల క్వాలిటీ మారుతుంది. మీరు ఆహారంలో ఎటువంటి మార్పులు చేసుకోవాలి అని అనుకుంటే మీరు ఫస్ట్ ఫిష్ తినడం స్టార్ట్ చేయండి. దాంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ దొరుకుతాయి. ఒకవేళ వెజిటేరియన్స్ అయితే ఫ్లాక్స్ సీడ్స్ ఆయిల్ అంటే అవిసె గింజల యొక్క నూనె కూడా మీరు తీసుకోవచ్చు. లాట్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఎక్కువగా ఆకుకూరలలో ఈ యాంటీ ఆక్సిడెంట్స్ లభిస్తాయి. సో ఆకుకూరలు ఖచ్చితంగా రోజుకు ఒక పూట అయినా తినడానికి ట్రై చేయండి. మీకు ప్రతి ఫ్రూట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ లభిస్తాయి. So each and every fruit మీరు తినండి. డ్రై ఫ్రూట్స్లో అయితే బాదంలో చాలా మటుకు యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది, ఎవ్రీ డే తీసుకోండి. ఫ్రూట్స్లలో కూడా ఆప్రికాట్స్ కానీ, బెర్రీస్ కానీ, కివీ కానీ, లేకపోతే పోమోగ్రానెట్స్, యాపిల్స్, మ్యాంగోస్ అన్నిట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. బట్ ఏది తిన్నా లిమిటెడ్గా తినండి. ఎవ్రీ డే మీ ఆహార పద్ధతులు చేంజ్ చేసుకోండి. ఎక్కువగా వైట్ రైస్ మీద కాన్సన్ట్రేట్ చేయకుండా proteins, vitamins, minerals and antioxidants rich foods తీసుకోండి. కొంతమంది యాంటీ ఆక్సిడెంట్ టాబ్లెట్ మాత్రం వాడితే సరిపోతుందా అని అంటారు. అయితే ఎలా అయినా టాబ్లెట్ అనేవి స్టోరేజే కదండి. కాకపోతే మీరు న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్స్ దేంట్లో అవైలబుల్గా ఉంటాయో అవి తీసుకోండి. I hope this helps.